హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం స్పాంజీ దోశ అలాగే దానికి కాంబినేషన్లో పల్లీలు, కొత్తిమీర, పుదీనా చట్నీ ఎలా చేయాలో చూద్దాం. చట్నీ అనేది అచ్చం రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ స్పాంజీ దోశ అనేది చూడటానికి స్పాంజీలా ఉంటుంది, తింటే వెన్నలా కరిగిపోతుంది. ఖచ్చితంగా ఈ స్పాంజీ దోశ అయితే దోశలంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ స్పాంజీ దోశ ట్రై చేయండి. ఇంకొకసారి మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారు, ఖచ్చితంగా నాది గ్యారంటీ. ఫస్ట్ మనం ఈ స్పాంజీ దోశను తయారు చేసుకోవటానికి పిండిని అయితే రెడీ చేసుకుందాం. ఇలా టీ గ్లాస్ని అయితే చేసుకోండి. టీ గ్లాస్తో 2 గ్లాసులు ఇడ్లీ రైస్ని అయితే తీసుకోండి. ఇది బయట షాపుల్లో దొరుకుతుంది, లేదు అనుకుంటే ఆన్లైన్లో బ్లింకిట్, జెప్టో, అలాగే ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఎందులో చూసినా ఇడ్లీ రైస్ అనేది దొరుకుతుంది. మీరు ఎక్కడైనా పర్చేస్ చేసుకోండి. అవైతే ఫస్ట్ 2 టైమ్స్ వాష్ చేసుకుని తర్వాత వాటర్ వేసుకుని ఒక 5 అవర్స్ అయితే నానబెట్టుకోండి. తర్వాత 4 స్పూన్ల మినపగుళ్ళను వేసుకోండి. అలాగే దానికి 2 టీ స్పూన్ల మెంతులు కూడా యాడ్ చేసుకోండి. 2 టీ స్పూన్ల మెంతులకి 4 స్పూన్ల మినపగుళ్ళను వేసుకుంటే పర్ఫెక్ట్గా ఈ దోశలు అనేవి వస్తాయి. ఖచ్చితంగా మీరు ఈ కొలతతోనే తీసుకోండి. ఇవి కూడా మంచిగా వాష్ చేసుకుని ఇవి కూడా ఒక 5 అవర్స్ అయితే పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మంచిగా నానిన తర్వాత ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నేను చెప్పే కొలతలతో తీసుకుంటే స్పాంజీ దోశ అనేది చాలా మెత్తగా వస్తుంది. అలాగే తినేటప్పుడు వెన్నలా కరిగిపోతుంది. ఫస్ట్ మీరు గ్రైండ్ చేసుకునేటప్పుడు 5 అవర్స్ నాని ఉన్నాయి కదా, ఆల్రెడీ మినపగుళ్ళను తీసుకుని ఆ మినపగుళ్ళను వేసుకుని మినపగుళ్ళు మెంతులు కలిపి ఫైన్గా పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. అలాగే మీరు గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా వాటర్ని ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం అంటే స్పూన్ స్పూన్ వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. దానివల్ల పిండి అనేది మెత్తగా అయ్యి క్రీమీ స్ట్రక్చర్లో ఫామ్ అవుతుంది. అలాగే దానివల్ల దోశలు కూడా చాలా మెత్తగా వస్తాయి. ఎలా పడితే అలా గ్రైండ్ చేసుకోకుండా ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ గ్రైండ్ చేస్తే దోశలు చాలా బాగుంటాయి. దానిలోకి ఒకేసారి వాటర్ని పోసేసి తర్వాత వెళ్ళి మన పని మనం చేసుకోకుండా ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం కేటాయించి ఎవ్రీ 2 మినిట్స్కి ఒక స్పూన్ లేదా 2 స్పూన్ల వాటర్ని వేసుకుంటూ రుబ్బుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది చాలా మెత్తగా వచ్చి మనం దోశలు వేసుకునేటప్పుడు చాలా మెత్తగా వస్తాయి. మీరే రిజల్ట్ చూస్తారు. ఇగో చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చిన తర్వాత మాత్రమే రైస్ను వేసుకోండి. చూడండి, నేను ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పిండి అనేది ఇలా మెత్తగా వచ్చిన తర్వాత రైస్ వేసుకోండి. దానివల్ల పిండి కూడా చాలా ఎక్కువ క్వాంటిటీలో ఉరవయి దోశలు వేసుకునేటప్పుడు చాలా మెత్తగా వస్తాయి. అలాగే పిండి కూడా పర్ఫెక్ట్గా పులుస్తుంది. రైస్ వేసుకున్న తర్వాత కూడా ఇందాక ప్రాసెస్లోనే కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని అయితే గ్రైండ్ చేసుకోండి. పిండి అనేది చాలా సాఫ్ట్గా తయారవుతుంది. మినిమం ఒక 30 మినిట్స్ అన్న పిండిని గ్రైండ్ చేసుకోండి. త్వరగా మెత్తగా అయిపోయిందని వెంటనే ఆఫ్ చేసేసుకోవద్దు. దానివల్ల దోశలు అనేవి చాలా గట్టిగా ఉంటాయి. అందుకని ఒక 30 మినిట్స్ కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం పిండిని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దానిలోనే రుచికి సరిపోయేంత ఉప్పునైతే వేసుకుని మంచిగా ఒకసారి అయితే కలుపుకోండి. ఉప్పు కలిసేంత వరకు మంచిగా కలుపుకోండి. ఉప్పు కలిసిన తర్వాత దీనిలో మూత పెట్టి మార్నింగ్ వరకు అలా ఉంచేస్తే పిండి అనేది మంచిగా ఉరవవుతుంది. అలాగే పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. మార్నింగ్ ఉరవైన తర్వాత పిండి చూసారా ఎంత బాగుందో, చాలా మెత్తగా వస్తాయి. ఈ పిండిని అలా దోశలు వేసేసుకోవటమే. అలాగే నేను ఈ పిండి చేసుకోవటానికి నేను క్వాంటిటీ చెప్పాను కదా, ఆ క్వాంటిటీ అనేది ఒక ఫ్యామిలీకి పూర్తిగా సరిపోతుంది. ఒక 5 మెంబర్స్ వరకు అయితే సరిపోతుంది. ఒకవేళ మీకు ఉప్పు సరిపోకపోతే ఈ టైంలో ఉప్పుని యాడ్ చేసుకోండి. తర్వాత ఒక ఐరన్ తవా అయితే పెట్టుకోండి, లేదంటే ప్యాన్ అన్న పెట్టుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ రాసుకోండి. ఆయిల్ అయితే నేను వేయట్లేదు. తర్వాత దోశ పిండిని ఇలా వేసుకుని ఎక్కువ స్ప్రెడ్ చేసుకోవద్దు, కొంచెం స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. తరువాత నేను ఆయిల్ని వేసుకుంటున్నా. ఇలా సైడ్ పిండి ఎంత మంచిగా పులిస్తే అట్టు హోల్స్ మధ్యలో అనేవి చాలా ఎక్కువగా వస్తాయి. దానివల్ల మనం ఆయిల్ వేస్తాం కదా, ఆయిల్ ఆ రంధ్రాల్లోకి పోయి అట్టు క్రిస్పీగా అలాగే స్పాంజీగా అలాగే మెత్తగా కూడా వస్తుంది. మీరు ఇప్పుడు నేను చెప్పే విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే మిగతా దోశలు కూడా వేసుకోండి. ముఖ్యంగా ఐరన్ తవా మీద దోశలు వేసుకునేటప్పుడు ఐరన్ తవా అనేది లైట్గా హీట్ అయ్యేలా చూసుకోండి. దానివల్ల దోశ అనేది అడుగు మాడిపోకుండా లోపల కూడా ఉడికి దోశ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి దోశను వేసుకుని కుక్ చేసుకోండి. ఈ దోశ తయారైంది. దానిలోకి చట్నీ కూడా చేసుకుందామా. ఈ చట్నీ అనేది కర్ణాటకలో ఏ రెస్టారెంట్లో చూసుకున్నా ఈ చట్నీ లేకుండా టిఫిన్ అయితే ఉండదు. ఇది కర్ణాటక స్పెషల్ చట్నీ అనే చెప్పొచ్చు. ఫస్ట్ అయితే దానికోసం ఒక కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్లోని పల్లీలు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోండి. అలా అని ఎక్కువ ఫ్రై చేయొద్దు, మీడియంగా ఫ్రై చేసుకోండి. పల్లీలు అనేవి లైట్గా ఫ్రై అవుతాయి కదా, లైట్గా ఫ్రై అయిన తర్వాత 4 లేదా 5 కరివేపాకు రెమ్మల్ని యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం పుదీనాను కూడా యాడ్ చేసుకోండి. కర్ణాటకలో ఎక్కువ మోస్ట్ ఆఫ్ the రెస్టారెంట్లో మనం పల్లీల చట్నీ చూసుకున్నట్టయితే పుదీనా ఫ్లేవరే ఉంటుంది. నాకు స్టార్టింగ్లో అస్సలు నచ్చేది కాదు, అలా ఇప్పుడైతే అలవాటు అయిపోయింది. తర్వాత పచ్చిమిర్చి అలాగే కొంచెం చింతపండును కూడా వేసుకుని అవి మిక్సీ జార్లోకి తీసుకుని అందులోకి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని ఫైన్గా అయితే గ్రైండ్ చేసుకోండి. అందులోకి దానికి రుచికి సరిపోయేంత ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. కానీ ఇక్కడ ఈ చట్నీ ఇష్టపడే వాళ్ళు చాలా మందే ఉన్నారు. నాకంటే నచ్చదు, కానీ చాలా మందికి ఈ చట్నీ అంటే ఇష్టం. చూసారా, ఇలా ఫైన్ పేస్ట్ లా ఆడుకున్న తరువాత దానిలోని పోపు కోసం ఒక చిన్న కడాయిని అయితే పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత శనగపప్పును వేసుకోండి. తర్వాత కొంచెం వెల్లుల్లిని కూడా వేసుకుని ఆవాలు అలాగే ఎండుమిర్చి అలాగే కరివేపాకు అవి మొత్తం ఫ్రై అయిన తర్వాత ఆ పోపుని తీసుకెళ్ళి చట్నీలో వేసేయండి. అంతే, వేడి వేడిగా పల్లీలు పుదీనా చట్నీ అయితే రెడీ అయిపోయింది. చట్నీ రెడీ అయింది. అలాగే వేడివేడిగా దోశలు కూడా రెడీ అయ్యాయి. అలాగే వేడివేడిగా చట్నీలో ముంచుకొని తినండి. ఈ దోశలను అయితే అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటాయి. అలాగే ఇంతవరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వెళ్లే ముందు ఒక్క లైక్ కూడా ఇవ్వండి. ఒకసారి మీరు కూడా ఈ స్పాంజీ దోశలను అయితే ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ పెట్టడం మర్చిపోవద్దు. వీడియోని చూసేటప్పుడు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా ఏం చెప్పానో అర్థమవుతుంది. అలాగే ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.